తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ చైర్మన్గా నియమితులై నేడు పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న బండ్రు శోభారాణికి రాష్ట్ర మహిళా శిశు అభివృద్ధి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో medchal మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, medchal మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ నాయకులు రొండ మల్లారెడ్డి ఉన్నారు.
లేడీస్ నూట్లాడకు.
అయినందుకు శాసనసభ ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠ నిష్టలను కలిగి ఉంటానని, రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి నా శాయశక్తులా కృషి చేస్తానని మరియు నేను చేపట్టనున్న కర్తవ్యాన్ని శ్రద్ధాపూర్వకంగా నిర్వహిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.